యోహాను సువార్త 8వ అధ్యాయం చూస్తే 1వ వచనం నుంచి చూస్తే, యేసు ఒలీవల కొండకు వెళ్ళెను.
యేసు ఒలీవల కొండకు వెళ్ళెను.
తెల్లవారుగానే యేసు తిరిగి దేవాలయంలోనికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి గనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను.
యేసు తిరిగి ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి గనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీ తోడుకొని వచ్చి
శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టబడెను.
ఆమెకు మధ్య నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టబడెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసు ప్రభువారు ఒలీవల కొండ మీదకి వెళ్ళాడు. ఆయన ఒలీవల కొండ నుంచి దిగి వచ్చి దేవాలయంలో కూర్చున్నాడు. దేవాలయంలో కూర్చొని ఆయన బోధిస్తూ ఉన్నాడు. ఆయన బోధిస్తూ ఉండగా ఆయన బోధిస్తున్న సమయాలలో కొంతమంది ప్రజలు వచ్చారు. ఎవరంటే శాస్త్రులను, పరిసయ్యులు. వీళ్ళు ఎప్పుడు కూడా యేసు ప్రభు వారి మీద ఏదో ఒక తప్పు వెతుకుదాం, ఆయన మీద ఏదో ఒక తప్పు వెతికి ఆయన ఇక్కడ నుంచి పంపించేద్దామనే ఆలోచన కలిగిన వారు శాస్త్రులు, పరిసయ్యులు. ఎందుకంటే యేసు ప్రభు వారు చేసే కార్యాలు గొప్పవి, ఆయన చేసే కార్యాలు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు. అవి ఎప్పుడు కూడా ఎవరు చూడనోటివి, ఎప్పుడు ఎవరు కళ్ళారా చూడకుండా, ఎవరు కూడా మాటలు ఎవరు విన్నవారు, అటువంటి మాటలు మాట్లాడుతున్నాడు, అటువంటి కార్యాలు ఆయన చేస్తూ ఉన్నాడు. అప్పుడు అనిపించింది, అయ్యో ఇంత గొప్ప కార్యాలు చేస్తూ ఉంటే అందరూ ఆయన వైపే పోతారు, కానీ మా మాటలు వినేది ఎవరు? మా మాటలు వినేది ఎవరు? ఎవరు వినరు కదా. అందుకోసం ఏదో ఒక తప్పు ఎదికి ఆయన ఇక్కడ లేకుండా పంపించేద్దామని ఆలోచన కలిగిన వారు శాస్త్రులు, పరిసయ్యులు. వీళ్ళు ఏం చేశారంటే ఆయన దగ్గరకు వచ్చి ఆయన ఎలాగో ఒకలాగా ఇరికిద్దామని ఆలోచన చేసి ఒక వ్యభిచారం అందు పట్టబడిన స్త్రీని పట్టుకోవచ్చినారు. అంటే ఇప్పుడు స్త్రీ ఒకటే తప్పు చేస్తుందా?
ప్రతి ఒక్కరైనా తప్పు చేస్తారు.
స్త్రీ ఒకటే తప్పు చేయదు కదా.
ఇద్దరు
పురుషుడు స్త్రీ కలిస్తేనే వ్యభిచారం అవుతుంది.
అంతే.
స్త్రీ ఒకటే పోతే తప్పు కాదు కదా. కానీ వీళ్ళు ఏం చేశారు?
తప్పు కాదు.
స్త్రీని మాత్రమే పట్టుకొచ్చారు, పురుషుని పట్టుకురాలా.
ఆయనదే తప్పు.
పురుషుడు చేసింది తప్పు కాదా?
ఎందుకు కాదు, తప్పే.
తప్పే. కానీ వాళ్ళు పురుషుని పట్టుకొని రాలా, స్త్రీని మాత్రమే పట్టుకొని వచ్చారు. పట్టుకొని వచ్చి చెప్తున్నారు, అయ్యా ఈమె వ్యభిచారం అందు పట్టబడిన స్త్రీ, ఈమెను పట్టుకొచ్చాం, ఈమెకు ఏ తీర్పు తీరుస్తావో నువ్వు తీర్చు, ఏ తీర్పు తీరుస్తావో నువ్వు తీర్చు.
తీరుస్తావా?
మోషే చెప్పాడు కదా ధర్మశాస్త్రం అందు, ఎవరైనా వ్యభిచారం అందు పట్టబడితే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలని మోషే చెప్పాడు కదా. అయితే ఈమెను రాళ్లతో కొట్టి చంపాలి కదా, కొట్టమంటావా వద్దంటావా? ఎందుకంటే మోషే మాటలు వేరుగున్నాయి, నువ్వు చెప్పే మాటలు వేరుగున్నాయి.
వేరుగా
మోషే ఆలోచనలు వేరు, నీ ఆలోచనలు వేరు. మేమందరం మోషేని నమ్ముతున్నాం, కానీ నువ్వేమంటున్నావు? తండ్రి దగ్గర నుంచి వచ్చానని నువ్వు మాట్లాడుతున్నావు. కాబట్టి ఇప్పుడు మోషే ప్రకారంగా చూస్తే మనం రాళ్లతో కొట్టి చంపాలి.
చంపాలి.
అయితే నువ్వేం చేస్తావు? రాళ్లతో కొట్టి చంపమంటావా, లేక ఆమెను వదిలిపెడతానంటావా? ఏం చేయమంటావో చెప్పని ఆయన ఇరకాటంలో పెడదాం అనుకున్నారు. అనుకొని పదే పదే అడుగుతున్నారు, ఈమెను ఏం చేయమంటావు, ఈమెను ఏం చేయమంటావు అని.
ఆయన ఏం మాట్లాడడంలా యేసు ప్రభు వారు కేవలం ఆయన కిందికి మళ్ళుకొని ఏదో రాసుకుంటూ ఉన్నాడు. ఆయన వేలుతో ఏదో రాసుకుంటూ ఉన్నాడు. కానీ వీళ్ళు పట్టు వదల్లా. ఏమంటున్నారో తెలుసా?
పట్టు వదిలి పట్టు
ఈమెను ఏం చేయాలో చెప్పు, ఈమెను ఏం చేయమంటావో చెప్పు, నువ్వేం చెప్పకుండా మౌనంగా ఉంటే ఎలాగా, నువ్వు మాట్లాడు అని పట్టు వదలడంలా. పట్టు వదలకుండా పదే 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 ఆయన విసిగిస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. నీతిమంతులు ఒకరైనా ఉన్నారా? నీతిమంతులు లేడు, ఒక్కడునూ లేడని వాక్యమే సెలవిస్తుంది. నీతిమంతులని ఎవరైనా చెప్పగలుగుతారా?
చెప్పలేదు.
ఎవరు చెప్పలేరు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. దేవుడు తప్ప ఆయన ఒక్కడే వాక్యం ఏమన్నది? నేను పాపం చేసి ఉన్నానని ఎవరైనా నిరూపించగలరా అని సవాల్ చేశాడు. యేసు ప్రభు వారు తప్ప నేను పాపము చేయలేదు అని ఒప్పుకున్నవాడు ఎవరు కూడా లేరు. ఆయనలో పాపం లేదు. పాపం లేదు కాబట్టి ఆయన సవాల్ వేశాడు, నాలో పాపం ఉందని ఎవరైనా నిరూపించండి. ఇంకెవరు లేరు. ఇక్కడున్న ప్రజలు కూడా ఆమెను ఏం చేయమంటావో చెప్పు అని చెప్పి పదే పదే అడుగుతుండేసరికి ఆయన చెప్పాడు, మీలో ఎవరైనా పాపము చేయని వాడు ఉంటే మొదట రాయి వేయండి.
మొదటిగా రాయి వేయండి.
ఎవరైనా మీలో ఉంటే నేను ఏ పాపం చేయలేదు, నేను రాయేస్తున్నానని వేయండి అని ఆయన చెప్పగానే చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు ఎవ్వరు ఒక్కరు కూడా అక్కడ నిలబడలా.
లేరు.
ఎందుకు నిలబడలా? వాళ్ళకి అప్పచెప్పేశాడు కదా, మీలో పాపం లేకపోతే, మీరెవరు పాపం చేయకపోతే ఆ రాళ్ళతో కొట్టి ఆమెను అలాగే చంపండి అని చెప్పాడు కదా.
పాపం.
మళ్ళీ అయితే ఎందుకు వాళ్ళు వెళ్ళిపోయారు?
అందరూ పాపం.
ఎందుకు వెళ్ళిపోతున్నారు?
పాపం.
చిన్నవాడు మొదలుకొని పెద్దవాడు వరకు వెళ్ళిపోయారంట, ఒక్కరు లేరు. ఎందుకంటే వాళ్ళు చేసినది పాపము వాళ్ళకు గుర్తొస్తుంది.
కాబట్టి
ఇదిగో నేను పాపం చేశాను, ఈ పాపం చేసి నేను రాయి ఎలా వేయగలుగుతాను?
చేయలేదు.
వేయలేను కదా, ఇది తప్పు కదా. తన అంతరాత్మ తన్ను ఎప్పుడైతే ప్రేరేపించిందో తన తప్పు తెలుసుకొని తాను వెళ్ళిపోతున్నాడు. ఒకడు వెళ్ళిపోతే మరొకడు, మరొకడు వెళ్ళిపోతే ఇంకొకడు, ఇంకొకడు వెళ్ళిపోతే ఇంకొకడు, అక్కడ ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా లేకుండా మొత్తం వెళ్ళిపోయారు. ఎందుకు? వాళ్ళ పాపాలు వాళ్ళకు గుర్తొచ్చాయి. ఒకవేళ నేను రాయేసాను అనుకో, ఎదుటివాడు చెప్తాడు, రే నువ్వు పాపం చేయలేదా, నువ్వు చేసింది నేను చూడలేదా, నువ్వు అది చేయడం పాపం కదా అని అడుగుతాడు. నేను అప్పుడు ఏం మాట్లాడతాను అనుకునేవాడు ఒకడు, దాని తనంతట తన ప్రేరేపణ ఉన్నవాడు ఒకడు, అలాగ అనుకుని ఒకరికొకరు అందరూ కూడా వెళ్ళిపోయారు. ఎవరు నిలబడలే అక్కడ. అక్కడ నిలబడింది ఎవరో తెలుసా? ఏ పాపము లేనివాడు ఒక్కడు మాత్రమే నిలబడ్డాడు అక్కడ. ఆయన ఎవరు అంటే ప్రభు అయినా యేసుక్రీస్తు వారు.
యేసు.
ఆయన మాత్రమే నిలబడ్డాడు. ఆయన తలెత్తి చూసి అడిగాడు, అమ్మ ఎవరు నిన్ను శిక్షింపలేదా? ఎవరు నిన్ను శిక్షింపలేదా?
శిక్షింపలేదా?
ఎవరు నిన్ను శిక్షింపలేదమ్మా అని అడిగినప్పుడు ఆమె అన్నది, అయ్యా నన్ను ఎవరు శిక్షింపల.
ఎవ్వరు నన్ను శిక్షింపలేదన్నప్పుడు ఆయన అన్నాడు, అయితే నేను కూడా నిన్ను శిక్షింపను, నీకు శిక్ష వేయను, నేను శిక్ష వేయను, వెళ్ళి నువ్వు మళ్ళీ వెళ్ళి పాపం నువ్వు చేసుకో అన్నాడా?
శిక్షించను. పాపం చెయ్యకు అని చెప్పాడు.
నేను శిక్ష వేయను, నువ్వు వెళ్ళిపో, నీ బ్రతుకు నువ్వు బతుక్కో, నువ్వు ఏదైతే బ్రతుకు బ్రతుకుతున్నా బ్రతుకు బ్రతుక్కో అన్నాడా? అనలా. తర్వాత చూడండి వచనంలో యోహాను సువార్త 8:10, యేసు తల ఎత్తి చూచి, అమ్మా వారెక్కడున్నారు, ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అనెను.
యేసు తల ఎత్తి చూచి, అమ్మా వారెక్కడున్నారు? లేదు ప్రభువా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను.
అందుకు యేసు, నేను నీకు శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి ఇక పాపము చేయకమని ఆమెతో చెప్పెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏం చెప్పాడు ఆయన? నేను కూడా నీకు శిక్ష వేయను.
విధింపను.
శిక్ష వేయడానికి ఆయనకు అర్హత ఉంది, అధికారం ఉంది, కానీ ఆయన శిక్షింపలా, ఆయన కనికరించాడు ఆమెని.
ఇంకోసారి తప్పు చేయొద్దు,
ఆమె కనికరించి ఆమెని, అమ్మా నువ్వు వెళ్ళు, ఇంకా నువ్వు వెళ్ళి ఇక మీదట పాపం చెయ్యొద్దు.
చెయ్యొద్దు,
మనం ఏం చేస్తామో తెలుసా? ఒకసారి తప్పు చేస్తాం, దేవుడు క్షమిస్తాడు. దేవుడు క్షమించిన తర్వాత ఏం చేస్తామో తెలుసా?
మళ్ళీ చేస్తాం అదే పని.
అయ్యో దేవుడు క్షమించేవాడే కదా, ఆయన కనికరించేవాడే కదా, ఆయన మనల్ని ఏం శిక్ష వేసేవాడు కాదు కదా అని మళ్ళీ తప్పు చేస్తాం. కానీ ఒక్కసారి మనం తెలుసుకున్న తర్వాత మళ్ళీ తప్పు చేయడానికి, మనం పాపం చేయడానికి ఎక్కడ అడుగు వేయకూడదు.